ఈరోజు కూడా అండి చాలామంది అండి బట్టల మీద మామూలుగా డబ్బులు పెట్టండి, ఆడాలు మరీ ఎక్కువ. ఒక్క చీర సరిపోదు వీళ్ళకి. ఎన్ని చీరలు కావాలమ్మా? ఇటు కట్టేది ఉండదు, పెట్టేది ఉండదు, సంవత్సరానికి ఒకసారి కట్టిద్ది, బీరువా నిండా చీరలే మళ్ళాన, అంతే కదా. ఈ మధ్య ఇవన్నీ వచ్చినాయి కదా, ఏవి నైటీలట, నైట్ వేసుకుంటారు, నైటీలు పెట్టారు. మనం పైటీలు అని పెట్టాలి, ఇప్పుడు పగలు కూడా అయ్యే కదా వేసుకునేది. బీరువా నిండా చీరలు. కొంతమంది ఇప్పుడు వచ్చిన పిల్లలు అయితే అసలు చీరలు కట్టేవాళ్ళు లేరు. పాపం నా అక్క చెల్లెలు చాలామంది చీరలు కట్టారు చక్కగా, పాతకాలం వాళ్ళు కాబట్టి పాపం అలవాటు అయిపోయింది మీ అందరికీ. ఇప్పుడు వచ్చిన పిల్లలు ఎవ్వరికి అసలు చిన్నప్పుడు ఇంత బొడ్డ పిల్లలప్పటి నుంచి వేసేస్తున్నారు ఏంటి నైటీలు. కానీ బీరువా నిండా మాత్రం ఏముంటాయి? మీరు ఒకసారి మీ ఇంట్లో చీరలు ఎన్ని ఉన్నాయో లెక్కేసుకోండి అమ్మ. ఇప్పుడు ఒకసారి ఇంటికి వెళ్ళి మీ డబ్బులు కూడా దేని ఏం పెడుతున్నారు మీకు కూడా అర్థమైద్ది. ఇంటికి వెళ్ళిన తర్వాత బీరువాలో చూసి కొంతమంది ఉంటారండి కట్టిన చీర కట్టరటండి కొంతమంది. ఏ చీర? మన ముఖేష్ అంబానీ వాళ్ళ కొడుకు ఏదో పెళ్ళయింది, వాళ్ళ అమ్మాయికి ఒక చీర, వాళ్ళ అమ్మాయికి పెళ్లి కూతురు ఉంటుంది కదా, పెళ్లి కూతురుకు ఒక చీర చేయించాడు మామగారు. ఎంతో తెలుసా చీర? 1500 కోట్లట. కొబ్బరిపాడు 10 జన్మలు తినొచ్చు. కొబ్బరిపాడు అంతా రోజు మటన్ బిర్యానీ 10 జన్మల పాటు తినొచ్చు అనమాట. 1500 కోట్ల దేని మీద? ఒక చీర. కొంతమంది అంటే భర్త సంపాదన ఎంత అని కూడా ఆలోచించరండి కొంతమంది అస్సలా. అరే పాపం వాడు ఎంత కష్టపడుతున్నాడు, బయటికి వెళ్తున్నాడు, ఆ పొలం పనికి పోతున్నాడు, అది చేస్తున్నాడు, పాపం సాయంత్రం తిప్పి కొడితే 500 వస్తాయి, ఎన్ని 500 కలిపితే ఒక 5000 అయిద్ది. వెళ్తుంది చీరలు తీసేసుకుంటారు 5000 10,000. కొంతమంది చీరలు కడతారండి 5,000 10,000 15,000 20,000 పెట్టుకొని కట్టుకుంటున్న వాళ్ళని కూడా చూసామండి.